హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో DSC and TET prepare అయ్యే వాళ్ళ కోసం. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతుంది, కానీ మెయిన్లీ ఇది ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ బేస్డ్. ఇవి నేను ప్రిపేర్ చేసుకున్న క్వశ్చన్స్ టెక్స్ట్ బుక్ చూసుకుంటూ. మెడలో ఉండే కీళ్లను ఏమంటారు? బొంగరపు కీళ్ళు. హమ్మింగ్ బర్డ్ పొడవు 5.7 సెంటీమీటర్స్. ఆస్ట్రిచ్ బరువు 156 kgs are 345 పౌండ్లు. ఆరోగ్యకరమైన మానవుని గుండె జీవితకాలంలో 2.5 బిలియన్ల సార్లు కొట్టుకుంటుంది. మానవుని గుండె నిమిషం 5 నుండి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. మానవుని శరీరంలో నీటిపై తేలగల అవయవం ఊపిరితిత్తులు అని USA Minnesota science museum వాళ్ళు తెలిపారు. మానవుని పుర్రెలోని నిజానికి 22 ఎముకలు ఉంటాయి పుర్రెలో. ఇవన్నీ కలిసిపోయి ఒకటిగా కనిపిస్తాయి. దీన్ని క్రేనియం అంటారు. మానవుని పుర్రెలో 22 ఎముకలు ఉంటాయి కదా, ఇవన్నీ ఒకటిగా కలిసిపోయి ఉంటాయి. దీన్ని క్రేనియం అంటారు. మానవ శరీరంలో 206 ఎముకలు, 630 కండరాలు, 230 కీళ్ళు. జిరాఫీ మాదిరిగా మనిషి మెడ కూడా 8 ఎముకలు ఉంటాయి. ఇది వెరీ ఇంపార్టెంట్. మల్టిపుల్ చాయిస్లో అయినా మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ మీకు ఏదైనా ఇంకా వేరే ఇన్ఫర్మేషన్ కావాలంటే, వేరే text book 8th class or 9th class information కావాలంటే కామెంట్ చేయండి.